Happy birthday విజయక్క, happy birthday విజయక్క, happy birthday విజయక్క.
మా మా విజయమ్మ అక్కది బర్త్డే రోజు బాగా దీవించు.
వాళ్ళకే అక్క తరపున. ఈరోజు మా అభిమాన నాయకురాలు, మా అభిమాన నాయకుడు ఎస్వి మోహన్ రెడ్డి గారి సతీమణి మా విజయ మనోహరి అక్క గారి జన్మదినం సందర్భంగా ఈరోజు షిరిడి సాయి వృద్ధాశ్రమంలో వృద్ధులందరికీ కూడా భోజన వసతి కల్పించడం జరిగింది. అక్క ఆరోగ్య ఆరోగ్యంగా ఆయుష్ ఆరోగ్యాలతో కలకాలం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కర్నూలు నియోజకవర్గాన్ని, అదేవిధంగా కర్నూలు జిల్లాను ఎస్వి కుటుంబం ఆదరించి వారి నాయకత్వంలో ముందుకు కొనసాగాలని చెప్పి ఎస్వి విజయ మనోహర్ అక్క గారికి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు మాజీ కేడిసిసి చైర్మన్ పెద్దలు అక్కగారు ఎస్వి విజయ మనోహరి గారి జన్మదిన శుభ సందర్భంగా మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ జిల్లా స్టూడెంట్ ప్రెసిడెంట్ మన ప్రశాంత్ గారు మరియు వారి మిత్రబృందము అందరు కలిసి ఈరోజు షిరిడి సాయి అనే వృద్ధాప వృద్ధాశ్రమంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టారు. అదేవిధంగా నేను వారందరినీ అభినందిస్తూ ఇంకోసారి మేము కూడా ఇలాంటి ఇలాంటి స్టూడెంట్స్ యూనియన్లతో స్ఫూర్తి తీసుకొని మేము కూడా ఇన్ష- రాబోయే కాలంలో మేము కూడా ఖచ్చితంగా అన్నదాన కార్యక్రమం చేస్తామని ఈ సభ సందర్భంగా చెబుతాం.
జరుపుకుంటున్న
విజయ మనో ఎస్వి విజయ మనోహరి అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా షిరిడి సాయి ఓల్డేజ్ హోమ్లో అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారిని, విజయ మనోహరి అమ్మగారిని దీవించడం జరిగింది. వాళ్ళు బాగుంటేనే మాలాంటి నాయకులు అందరూ కూడా బాగుంటారు. పార్టీ కోసం నిజంగా కష్టపడే వారికి గుర్తింపిచ్చే నాయకులు, జిల్లాలో అటువంటి నాయకులు ఉండేది చాలా అరుదు. మేము అలాంటి నాయకుని కాడ పనిచేస్తున్నందుకు, అలాంటి నాయకుల దగ్గర ఉన్నందుకు చాలా గర్విస్తున్నాము. ఈరోజు అదేవిధంగా ఇలా వృద్ధులకి పెట్టడం చాలా ఆనందకర ఆనందంగా ఉంది మాకు. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటాం. ఎస్వి మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, విజయమ్మ నాయకత్వంలో పార్టీని బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన లాజర్ అన్నకు, షరీఫ్ అన్నకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. సెలవు.
Happy birthday Vijayakka. Happy birthday Vijayakka. Happy birthday Vijayakka.